అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. నార్మల్గా మనందరికీ తెలుసు, ఎందుకంటే ఏదైనా ఒక ప్రాబ్లంతో మన డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు పేషెంట్ని టెస్ట్ చేసి ప్రాబ్లం ఉంది కానీ మందులు వాడాలి, రెగ్యులర్గా మందులు వాడుతూ ఉండాలి, మందులు వాడకపోతే మాత్రం ప్రాబ్లం వస్తుంది అని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. చాలామందికి మనం చూసే ఉంటాం, మీ అందరికీ కూడా తెలుసు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నాకు తెలిసి ఎవరో డాక్టర్ అంటే చాలామంది మాట్లాడుతూ ఉంటారు, లండన్ వెళ్తారు, లండన్ వెళ్ళి మందులు తెచ్చుకుంటారు, సిక్స్టీ ఏంటి సిక్స్ ఫిఫ్టీ ఎంజీ అని చెప్పి ఇట్లాగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నాకు గత రోజు కొన్ని రోజులుగా చూస్తుంటే ఇదే జరుగుతుంది అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నిజంగా ఈరోజు జైలు యాత్రలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. వ్యూస్ మీ అందరూ చూసే ఉంటారు, ఉదయం ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో. ఆయన మాట్లాడే వ్యవహార శైలి కానీ ఆయన మాట్లాడే దాన్ని బట్టి చూస్తే అసలు నిజంగా ఎవరికన్నా చూపించండి అయ్యా అని చెప్పి అందరూ మాట్లాడుకుంటారు పరిస్థితి. నిజంగా అయితే డాక్టర్లు, అందుకే నాకు డాక్టర్లను అప్పుడు నమ్మాల్సి వచ్చింది. నిజంగా ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ట్యాబ్లెట్స్ అవన్నీ టయానికి వేసుకోవాలి, లేకపోతే మాత్రం ఇలాంటి ఇష్యూసే వస్తుంటాయి, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటారు, ఏదేదో మాట్లాడుతుంటారు, ఎక్కడో గుర్తొస్తుంటుంది, ఏదేదో చెప్తుంటారు, జనాలకు అర్థం కాదు ఏంటయ్యా బాబు అని చెప్తే ఇలాంటి పరిస్థితే. ఈరోజు గుంటూరులో కూడా సేమ్ అలాంటి ఒక రసవత్తరమైనటువంటి ఒక ప్రెస్ మీట్ చూసాను, దాని గురించి మాట్లాడడానికి వచ్చాను నేను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలు యాత్రలు చేస్తున్నారు. అంతకుముందు ఎవరైతే రామకృష్ణారెడ్డి, ఆయన మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అక్కడ నెల్లూరులో జైలుకి వెళ్ళి పరామర్శించారు. ఇప్పుడు నందిగం సురేష్ని గుంటూరు వెళ్ళి పరామర్శించారు. జైలు యాత్రలు ప్రారంభమయ్యాయి అని చెప్పి మనం అనుకోవచ్చు. ఎందుకంటే నాకు తెలిసి ఈ ఐదు సంవత్సరాలు కూడా అంతకుముందు ఓదార్పు యాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి జైలు యాత్ర అని ఒకటి పెట్టుకుని ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు గత ఐదు సంవత్సరాల్లో మొత్తం మీరు అన్నీ చేసిన ఇలాంటి పనులే కాబట్టి నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి. ఏంటది ఇంకా చూస్తే ప్రభుత్వ అధికారులు కూడా మీ మీ దరిద్రానికి బలైన పరిస్థితి. ఎందుకంటే మద్యం దానికి సంబంధించి వాసుదేవరెడ్డి గారిని దగ్గర నుంచి మొత్తం ఒక ఒక పెద్ద ఇంత పెద్ద లిస్ట్ ఉంది, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. అంటే ప్రజల్ని మర్చిపోయారు. ప్రజలు విజయవాడ వరదలో ప్రజలు గాలికి కొట్టుకుపోయినా, ప్రజలకి తిండి లేకపోయినా, ఏంటి ప్రజలు అల్లల్లాడిపోయినా కానీ మీరు పట్టించుకోలేదు. కానీ మీరు జైలు యాత్రలు మాత్రం వెళ్ళి జైలుకి వెళ్ళి సురేష్ ఏంటి సురేష్ నువ్వు ఇలాంటి ఎక్కువ చేయి సురేష్, ఏంటి బోట్లు తీసుకెళ్ళి బ్యారేజ్ని గుద్దేయి సురేష్, ఏంటి నువ్వు తలశిల రఘురామ్ మీరందరూ కలిపి మొత్తం సజ్జల గారు చెప్పినట్టే చేయండి, ఈసారి మిస్ అయింది ఇంకోసారి మిస్ చేయకూడదు అని చెప్పడానికి వెళ్ళారా? లేకపోతే ఎందుకు వెళ్ళారు?
ఎందుకు వెళ్ళారు? అంతకుముందు అంతకుముందు సరిగ్గా పగలకొట్టలేదు టీడీపీ కార్యాలయాన్ని, ఈసారి కొడితే మొత్తం అద్దాలన్నీ పగిలిపోవాలి, భూస్థాపితం అవ్వాలి అని చెప్పడానికి వెళ్ళారా? లేకపోతే ఇలాంటివన్నీ మీరు ఎప్పుడు చేస్తూనే ఉండండి, నేను ఎప్పుడు మీ దగ్గరకు వచ్చి ఎంకరేజ్ చేస్తాను మిమ్మల్ని అని చెప్పడానికి వెళ్ళారా? అసలు దాని అర్థం ఏంటో జైలుకి వెళ్ళి పరామర్శించి ఇంకా ఎక్కువ నిజంగా ఏదన్నా ఏదైనా ఉపయోగ జన జనాలకు ఉపయోగపడే పనులు చేస్తా, లేకపోతే స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసిన వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తే ఓకే. చేసిందే ఫోర్ ట్వంటీ పనులు, మరి మీరు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి పెద్ద ఒక పెద్ద ప్రెస్ మీట్. అసలు ఏం చేస్తున్నారు? కనీసం మీకు ప్రెస్ మీట్ పెడితే పెట్టారు, పక్కన ఎవరి Vidadala Rajini గారు పక్కన అక్కడ ఉంటే పాపం ఆవిడే మాజీ మంత్రి, ఒక బీసీ మహిళ, కనీసం ఆవిడ్ని నీ సెక్యూరిటీ ఎంత దారుణంగా బిహేవ్ చేశారు. కనీసం పట్టి నీ గోల నీదే, నీ స్క్రిప్టు నువ్వు స్క్రిప్ట్లో కరెక్ట్ వచ్చిందా లేదా అని చెప్పి చెప్పటం. మళ్ళీ ఎవడన్నా క్వశ్చన్ అడిగానుకో ఆడి దగ్గర తీసుకో మొత్తం నువ్వే పేపర్లు చదువుకుని నేను వెళ్ళిపోతా అని చెప్పి రిపోర్టర్ల మీద ఫైర్ అవుతున్నారు. అందుకని నాకు ఎవరికన్నా చూపించండి అయ్యా బాబు అని చెప్పి అనుకుంటున్నా అని అభ్యర్థిస్తున్నా. ఎందుకంటే టాబ్లెట్ సరిగ్గా వేసుకోకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను అంతకుముందు కూడా చెప్పా, ఒక్కసారి ఒక వీడియో చూపిస్తాను, ఏంటనేది చూద్దాం, దీని తర్వాత మాట్లాడదాం. బిగ్ స్క్రీన్ మీద అయితే బాగా కనపడితే చూద్దాం. చూడండి, ప్రెస్ మీట్ పెట్టావు కరెక్టే, ఇటు పక్కన కాబట్టి మనోహర్ నాయుడు, ఇటు పక్కన చూస్తే Vidadala Rajini. పాపం ఆవిడే జనం అక్కడ పక్కన వస్తే తెలుసు కదా మన బ్యాచ్ ఎలా ఉంటుందో. ఎవరు ఇందాక చెప్తున్నారు మెడలో గొలుసు కొట్టేశారు, ఆవిడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిందని చెప్పి. కనీసం బ్లేడ్ బ్యాచ్ ఏంటి మెడల్లో గోల్డ్ కొట్టేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు మీ పక్కన, పిక్ పాకెటర్స్ ఇలాంటి వాళ్ళే ఉంటారు. మరి చూస్తే ఆవిడ చూడండి, కనీసం పాపం ఆవిడే అక్కడ పక్కన నుంచుంది. ఇక్కడ చూస్తే చూడండి, మీకు వీడియో చూపిస్తా, వీడియో చూస్తే అర్థమవుతుంది ఏం చేస్తున్నారు ఏంటని.
నన్ను చూస్తానే ఆయన ఏడ్చాడు, ధైర్యంగా ఉండు అని చెప్పినాను.
చెయ్యి అడ్డంగా పెట్టేశారు చూడండి.
తన భార్య కూడా నాతో పాటు వచ్చింది కాబట్టి
ఆవిడ ఆవిడ ఎక్కడ తగులుతుంది ఏంటి,
పిల్లలు, పిల్లల చదువులు, ధైర్యంగా ఎదుర్కోవాల్సిన సమస్యల మీద దాని మీద మాట్లాడటమే జరిగింది.
పాపం ఆవిడ అన్కంఫర్టబుల్గా ఉన్నారు. ఎంత
కానీ నాకు ఇది కట్టలేదు.
నీ గోల నీ తప్ప మిగతా వాళ్ళతో పరి పట్టించుకోరు. కనీసం మీ పక్కన అంటే ఇంట్లో మీ ఉన్న ఇంట్లో ఆడపిల్లలకి ఏంటి కనీసం వాళ్ళని పట్టించుకోరు. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆడపిల్లలు ఎంతమంది చనిపోయినా కానీ మీరు పట్టించుకోరు. ఆడపిల్లలు మిస్సింగ్ కేసులను పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఆయన మీద మీరు ఏదో మాట్లాడతారు. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్న ఆడపిల్లల్ని పట్టించుకోలేదు, మీ ఇంట్లో ఆడపిల్లల్ని కూడా పట్టించుకోలేదు. పక్కన ప్రెస్ మీట్లో మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా మీరు అలాగే ఏం జరుగుతుందో తెలియదు, చేపెట్టి వాళ్ళు చూడండి ఎంత దారుణంగా. అవునులే, కనీసం మీ సొంత ఇంట్లో ఆడపిల్లల్నే మీరు మీ సోషల్ మీడియా ట్రోల్ చేయించారు, అసలు మీ పక్కన ఉన్న వాళ్ళని ఏం పట్టించుకుంటారు చెప్పండి?
మరి దీ దీన్ని చూస్తే దారుణం. మరి దాని పక్కన మళ్ళీ గోల్డ్ కొట్టేశారంట పాప, చైన్ ఏదో కొట్టేశారు అది ఇది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. అంతకుముందు కూడా ఏదో ఇట్లాగే జరిగింది. అసలు ఇదేంటే బాబు, అక్కడ పక్కన ప్రతిపక్ష నేత కాని ప్రతిపక్ష నేత అక్కడ ఉన్నాడు, పక్కన చాలామంది ఉన్నారు, పక్కనున్న మాజీ ముఖ్యమంత్రి పక్కన వాళ్ళ దగ్గర చైన్ కొట్టేయడం ఏంటి నాకు అర్థం కాలే. మరీ ఇంత. ఇంకొక వీడియో ఉంది, అది చూస్తే మనోళ్ళు ఏదో అంటున్నారు సోషల్ మీడియాలో, హైదరాబాద్ మొక్క అని నలిపేశారు అని చెప్పి ఏదో కామెడీగా చేస్తున్నారు. నిజంగా ఫస్ట్ ఎంత కామెడీగా చేసినా కానీ కనీసం ఒక ఆడపిల్లని నలిపేసేసారా బాబు, దారుణం.
మాట్లాడకపోతే మాట్లాడ గ్యాప్ అయ్యాలి కదా బా.
ఈ వీడియోకి సంబంధించి ఫస్ట్ Vidadala Rajini గారిది పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతా. Vidadala Rajini గారు చూడండి, పాపం ఆవిడే ఆ చుట్టుపక్కల అసలు వాళ్ళు ఎవరో అసలు నలిపేసి పాపం ఆవిడ చెమటలు బట్టి దొరికిందే ఛాన్స్ అని ఫస్ట్ ఈయన పాయింట్ ఆఫ్ వ్యూలో తర్వాత మాట్లాడతా. ఫస్ట్ ఆవిడ చూడండి, పాపం ఆవిడ ఎంత ఇబ్బంది పడ్డారు. ఆడు సెక్యూరిటీ ఆడు ఎవడో అసలు ఆడు వెనక చూడండి. కాబట్టి మరోసారి అర్థమైంది, అంటే మీ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఆడపిల్లలకి ఏంటి వాళ్ళకి భరోసా ఉండదు, ఆంధ్రప్రదేశ్లో పరిపాలించేటప్పుడు రాష్ట్రంలోని ఆడపిల్లలకి ఉండదు, పక్క ప్రెస్ మీట్లో ఆడపిల్లలకి కూడా ఉండదు. ఎవడైనా ఏదైనా చేసేయచ్చు, చైన్లు కొట్టేయచ్చు, వెనక నుంచి గిల్లొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆవిడదైపోయింది. ఇక్కడ ఈయన ఈయన గురించి మాట్లాడదాం. నేను అందుకే చెప్పాను, ఏదైనా ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు ఆయనకు వచ్చిందే నాలుగు ముక్కలు, ఆయన చెప్పేటప్పుడు చెప్పనివ్వండి. ఎవరైతే ప్రెస్ ఉన్నారో మనం సోదరులు, మీడియా సోదరులు, ఫస్ట్ చెప్పనివ్వండి ఆయన చెప్పేది. ఆయన చెప్పనివ్వకపోతే ఎలాగ చెప్పండి? ఆయనకి ఆయన నాలుగు ముక్కలు నేర్చుకుని వస్తాడు, కరెక్ట్గా చెప్పాలనుకో మధ్యలో మీరు డిస్టర్బ్ చేస్తారు. ఎట్లా ఎట్లా కుదురుతుంది చెప్పండి? చూడండి, అసలు కింద మీద అయిపోతున్నాడు. మీరే చదువుకోండి పేపర్లు, మీరే చదువుకోండి, నేను వెళ్ళిపోతానని చెప్తున్నారు. కాబట్టి స్క్రిప్ట్ చెప్పేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, ఇది రూలు. జగనన్న ప్రెస్ మీట్ పెడితే స్క్రిప్ట్ చెప్తుండగా మొత్తం ముప్పై పేజీలు చదివేంత వరకు ఎవరు కూడా క్వశ్చన్ అడగటానికి వీల్లేదు. ఇట్లా మాట్లాడాలి. చూడండి పాపం ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నాడో. అక్కడ ఎవరైతే రిపోర్టర్ని అంటున్నాడు, తీసుకొని నేను చెప్పేస్తా, నేను పోతాను పేపర్లు తీసుకొని, లేకపోతే నీకు పేపర్లు ఇస్తే నువ్వు చదువుకో అంటున్నాడు. వినండి అయ్యా, వినండి, కొంచెం అన్న బాధను అర్థం చేసుకోండి. చూడండి ఆయన ఏం చెప్తున్నారు, పేపర్లు తీసుకుని వెళ్ళిపోండి బాబు, నేను చెప్పనివ్వండి అని చెప్పి మీరేమో ఏ ఏ క్వశ్చన్ పడితే ఆ క్వశ్చన్ వేస్తారు, అట్లా ఎట్లా వేస్తారు మీరు?
మాట్లాడకపోతే
అన్న కోపం వచ్చింది, మీరు అర్థం చేసుకోవట్లేదు. ఆ చెప్పాలని ఇవ్వాలి కదా, ఆయన చెప్పింది చెప్తే తర్వాత మీరు ఏదో క్వశ్చన్లు అడగవచ్చు, మధ్యలో ఆపేస్తే మళ్ళీ పోద్ది, ఏం చెప్తారు మళ్ళీ ఏదో మాట్లాడతారు, అవసరం అవన్నీ. కాబట్టి ఈసారి ప్రెస్ మీట్ జరిగేటప్పుడు మాత్రం మొత్తం ఎన్ని పేజీలు ఉన్నాయి అన్ని పేజీలు చదివిన దాకా మీరు మాత్రం మాట్లాడొద్దు దయచేసి, లేకపోతే కన్ఫ్యూజ్ అయ్యి మరి అంకెలు అర్థం చెప్పడం ఏదో ఏదో మళ్ళీ ఏదైనా బుడమేరుకి బాగా గేట్లు ఉన్నాయని చెప్పి ఎన్ని మాట్లాడతారు, మీరు కన్ఫ్యూజ్ చేయకండి దయచేసి. అన్నిటికన్నా లాస్ట్ అండ్ ఫైనల్ ఒక వీడియో ఉంది, ఆ వీడియో దాన్ని ఏమంటారంటే ఇదే సంచలన ఆడియో వీడియో ఒకసారి, దాని తర్వాత ఈ వీడియో ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించే చాలా మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటే అంతకుముందు దీని దీనికి సంబంధించి చాలా కేసులు అయ్యాయి. ఎవరైతే పట్టాభి గారు ఆయన ఏదో బోషిడీకే అని చెప్పి మాట్లాడారు అని చెప్పి దానికి సంబంధించి వీళ్ళందరూ వెళ్ళిపోయి అక్కడ కొట్టారు అని చెప్పి ఒక కేసు అయింది. దానికి సంబంధించే నందిగం సురేష్ని ఏదైతే ఆఫీసుని పగలగొట్టిన కేసు, దాడి చేసిన కేసులో తీసుకెళ్లారు. బట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏదో ఒకటి ఇట్లా కన్ఫ్యూజ్ చేసి మాట్లాడి వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలని వాళ్ళ నాయకులు ఇరికిస్తున్నారండి. నిజంగా మొన్న అక్కడికి వెళ్ళి ఈవీఎం ఏది మాచర్ల వెళ్ళి అవును మీరు అక్కడికి వెళ్ళి రిగ్గింగ్ చేసుకుంటున్నారు కాబట్టి ఈవీఎం పగలగొట్టాడు అని చెప్పి అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఇరికించారు. ఈరోజు చూస్తే ఇక్కడ నందిగం సురేష్ గారిని అసలు ఫస్ట్ నుంచి చెప్తున్నారు, అసలు బోషిడీకే అంటే ఆయన ఎల్ వర్డ్ ఒకటి అన్నాడు, నాకు అది చెప్పడం కూడా ఇష్టం లేదు అని చెప్పి. అసలు ఏ ఏ దేంట్లో ఉంది, ఏ డిక్షనరీలో ఉంది, ఏ శబ్ద రత్నాకరంలో ఉంది, ఇది ఎక్కడ కనుక్కున్నారు బోసిడీకే అంటే అని మీకు ఎవరు చెప్పారు? ఆయన చెప్పాడు అక్కడ, కావాలంటే మీరు ఆ వీడియో చూస్తే మీకు అర్థం అవుద్ది. ఎవరు చెప్పారు దీనికి సంబంధించి? ఒక రెండు మూడు నెలలు మొత్తం మీడియా అంతా కొట్టుకుంది, అన్ని బుక్కులు ఎతికి డిక్షనరీలు అన్నీ ఎతికితే ఎక్కడ దొరకలేదు. బట్ ఈయనకి ఎవరు చెప్పారో నాకు తెలిసి ఆ వ్యక్తి ఎవరో ఆయనకు ఒక్కసారి ఉంటే దండం పెట్టి దండేసి దండం పెడతా ఉంటారు కదా, అలా చేయాలి. ఒకసారి ఏం చాలా మాట్లాడాడు ఆయన, ఒకసారి విందాం ఏం మాట్లాడాడో దానికి సమాధానం చూద్దాం.
సూటిగా నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, ఆ రోజు ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ పట్టాభి అనే వ్యక్తి ఆ రోజు సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని బోసుడీకే అని తిట్టాడు.
బోషిడీకే అన్నాడు. ఇంతవరకు బోషిడీకే అంటే అర్థం ఏంటో ఆయన చెప్తున్నారు వినండి. మరి ఎక్కడ కనుక్కున్నారో తెలియదు.
బోసుడీకే అంటే ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని.
బోషిడీకే అంటే అని చెప్పి ఎక్కడుంది చెప్పండి మీరే. ఏ ఏ శబ్ద రత్నాకరంలో ఉంది, ఏ డిక్షనరీలో ఉంది, ఏ ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఉంది, లేకపోతే పులివెందుల్లో ఉన్న గ్రంథాలయంలో ఎక్కడన్నా ఉందా, లేకపోతే తాడేపల్లిలో సపరేట్ గ్రంథాలయం కట్టించుకున్నారా, దాంట్లో ఒక సపరేటు ఒక శబ్ద రత్నాకరం లాంటిది బోషిడీకే అనగా అర్థము ఇది అని చెప్పి మీ యొక్క బుక్, మీకు వైసీపీకి సంబంధించిన ఒక ఏదన్నా బుక్ ఉందా, దాంట్లో ఉందా కొన్ని చెప్పాలా? కాదురా బాబు దేవుడా అని చెప్తే ప్రతిసారి నన్ను నన్ను లంజ సారీ అన్నాడు అని చెప్పి చెప్తూనే ఉంటారు. అసలు ఏదో సినిమాలు అంటారు కదా, బ్రహ్మ ఏదో చెప్తే ప్రతిసారి ఒకసారి అంటే రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ఆయన ఆయనే అనుకుంటున్నాడు. అందుకే చెప్పాను ట్యాబ్లెట్స్ కరెక్ట్గా టైం చేయండి రా బాబు అని చెప్తే మీరు
నిజంగా ఆ మాదిరిగా ఒక వ్యక్తి తిడితే రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు.
ఏం చెప్తున్నాడు ఆయన? ఏం చెప్తున్నాడు పెద్ద మనిషి? అప్పుడు నన్ను బోషిడీకే అనగా చెప్పేస్తున్నాను లంజా కొడక అని అన్నాడు. కాబట్టి ఆయన్ని ప్రేమించే వాళ్ళు, ఆయన్ని అభిమానించే వాళ్ళు, ఆయన్ని ఇష్టపడే వాళ్ళు వెళ్ళిపోయి టీడీపీ అద్దాలని మొత్తం ఆఫీస్ని పగలగొట్టారు. మళ్ళీ ఆయన చెప్పడం అలా కాకుండా రెండు రాళ్ళు వేశారంట, మొత్తం పగలగొట్టారు. సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది కదా. అంతకుముందు రెండు వేల పద్నాలుగుకి సంబంధించి ఎలక్షన్స్ అప్పుడప్పుడు ఏం చెప్పారు మీరు? చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని కాల్ చేయాలి గన్నుతో అని చెప్పి మీరు అన్నారు. ఏంటి ఏం చెప్పారు మీరు? గన్నుతో కాల్ చేయాలి అలాంటి వ్యక్తిని అని చెప్పి మాట్లాడారు. అప్పుడు వెళ్ళి నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఆఫీస్ ఎవడన్నా పగలగొట్టాడా చెప్పండి? ఎవడన్నా ఆఫీస్ మొత్తం పగలగొట్టి ఏం చేశారా? చేయలేదు కదా. అభిమానం ఉన్నోళ్ళు వెళ్ళిపోయి పగలగొట్టారంట. కాబట్టి నువ్వే ఒప్పుకున్నావు. ఇప్పుడు అక్కడేమో పిన్నెల్లి ఇరిగించావు, ఇక్కడేమో నందిగం సురేష్ని ఇరిగించావు. ఈ రెండుని మీరు చెప్పింది పగలగొట్టారని మీరే ఒప్పుకున్నారు కాబట్టి ఈ రెండు సాక్ష్యాలుగా తీసుకుని వాళ్ళకి శిక్ష చేయాలి. అదే అదే జరుగుతుంది. మీరు ప్రతిసారి బయటకు వచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇరికిస్తున్నారు.
అందుకే మీరు బయటకు వస్తే భయపడుతున్నారు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీ అభిమానులు. వెనక పిల్ల బ్యాచ్ ఏంటి, blade batch, pick pocketers, four twenty గాని తీసుకుని వెనకొస్తే వాళ్ళు పాపం ఆవిడే గొలుసు కొట్టేశారంట. ఇంకేమంటారు?
వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా కడుపు మండదా? ఎవరైనా చెబితేనే వాళ్ళు వచ్చి చేస్తారా? కడుపు మండిన వాళ్ళు ఈ అన్యాయాన్ని చూడని చూడాలనుకునే వాళ్ళు, చూడకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అటువైపు నుండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పు చేసిందే కాక ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు.
ఇది అబద్ధం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళని తిట్టి చేసిందే కాకుండా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళిన వాళ్ళ మీద అంటే దాడి చేశారంట. సీసీ కెమెరాలో ఎవడన్నా అక్కడ దాడి చేసినట్టుందా? మీరే వచ్చి మొత్తం పగలు పగలగొట్టిపోయారు. వీడియోలు చూపించాలా లేకపోతే మళ్ళీ ఇంకోసారి వెదలవుతారా? మీరెళ్ళి పగలగొట్టి మళ్ళీ వాళ్ళు మా మీద దాడి చేశారు కాబట్టి మేము చేసాం కాబట్టి మళ్ళీ రెండు అద్దాలు పగిలిపోయినాయి అంట. రెండు అద్దాలు పగిలిపోయినాయి.
ఆ దాడి జరిగిన జరిగిన పరిస్థితుల్లో, ఆ తోపులాటలో, ఆ తొక్కిసలాటలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కొద్దో గొప్ప రాళ్ళు పడి ఉండొచ్చు.
కొద్దో గొప్ప రాళ్ళు అంట. కొద్దో గొప్ప అంటే ఏంటండి? ఒక ఐదు వందల రాళ్ళ లేకపోతే వెయ్యి రాళ్ళ? కొద్దో గొప్ప రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు. ఇలాగా ఎవరు రాసిస్తారో మీకు స్క్రిప్ట్? బాబు మార్చండి, మార్చండి, మీరు మీకు దండం పెడుతున్నా, మార్చండి అయ్యా.
నేను అడుగుతా ఉన్నా, ఆ జరిగిన ఘటనను జరిగిన ఘటనను ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధింపు చర్యతో వ్యవహరించాల.
ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న నన్ను అన్నా కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద ఏంటి కక్ష సాధింపు చర్యలు చేయలేదు. డైరెక్ట్గా నేను ఆయన్ని యాభై మూడు రోజులు జైల్లో పెట్టాను చేయని దానికి అని చెప్పి చెప్తున్నారు. ఏం చెప్తారు? ప్రజలు ఉన్నారా లేకపోతే ప్రజలకి తెలివి ఉందా? మీకు లేకపోతే ప్రజలకు లేదనుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ప్రజలందరూ తెలివైన వాళ్ళే. మీరు ఎందుకు జైల్లో పెట్టారు, ఎందుకు జైలుకి పంపించారు? ఇంకా నేను శుద్ధపోసని, ఇంకా నేను ఏంటంటారుగా పతివ్రత ఏదో పరమాణం టైపులో గుంటూరు దాని దగ్గర నుంచి గుంటూరు జైలు దగ్గర నుంచి మాట్లాడుతున్నారు. ఈ ఆయన ఏం చేసినా కానీ నేను కనీసం దానికి సంబంధించి నేను ఆయన్ని కక్ష సాధింపు చర్యలు చేయలేదు. యాభై మూడు రోజులు జైల్లో పెట్టింది ఏంటి? ప్రేమతో పెట్టారా చంద్రబాబు నాయుడు గారిని? చంద్రబాబు నాయుడు గారు బయట ఉంటే మీకు ప్రాబ్లం, లోపలికి వెళ్ళండి, హ్యాపీగా రెస్ట్ తీసుకోండి, ఏసీలో ఉండండి అని చెప్పి పెట్టారా?
కక్ష సాధింపే కదా. అందుకే కదా ఆ రోజు నువ్వు ఏదైతే చేసిన తప్పు ఏదైతే ఉందో వైసీపీ రాజకీయ సమాధికి మీరు పునాదులు వేసుకున్న రోజు ఆ రోజు. ప్రపంచంలో ఎవడన్నా కానీ ఏ తెలివి తక్కువ వెధవ కూడా కనీసం ప్రతిపక్ష నాయకుడిని ఎలక్షన్కి ఏంటి ఆరు నెలలు లేకపోతే వన్ ఇయర్ ముందు ఎవడన్నా అరెస్ట్ చేస్తాడా? చిన్నపిల్లల్ని అడిగినా చెప్తాడు అరెస్ట్ చేయకూడదని. మీకు అవన్నీ అవసరం లేదు, పగ కావాలి, పగ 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 అని చెప్పి ఆ పగ మీకు అది ఇంట్రెస్ట్. ఇంకోటి కూడా అన్నాడు ఆయన, మాట్లాడితే చెప్పాడు, దీంట్లో ఉందా ఒకసారి చూద్దాం.
రాళ్ళు పడినాయి అని చెప్పి ఎప్పుడైతే తెలిసిందో వెంటనే మన వెంటనే అటువంటి ఆ ఘటనకు పోయిన వాళ్ళందరినీ కూడా ఎవరెవరు పోయారు అని చెప్పి
అది ఆయన మాట్లాడితే చెప్పాడు. దీంట్లో ఒకటే ఒకటి చెప్తాను, ఏం చెప్పాడు? ఎవరైతే మా వాళ్ళని అరెస్ట్ చేసి లోపల ఉంచారో పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, నెక్స్ట్ నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత మేము అధికారంలోకి వస్తాం, మొత్తాన్ని టీడీపీ నాయకులు మొత్తాన్ని ఇదే జైల్లో పెడతాం అనగానే మళ్ళీ వెనక Paytm batch and dum dum batch మొత్తం అంతా మళ్ళీ ఓ అని చెప్పి ఒకసారి, ఇది ముందే స్క్రిప్ట్ ఉంటుంది అనమాట. జస్ట్ నేను ఒకసారి అనగానే పెద్దగా ఒకసారి అరవాలి అని చెప్పి నాలుగు ఐదు ఆరు అరుపులు దానికి సంబంధించి ప్యాకేజ్ ఏదో చెప్తారు, వెనక నుంచి అరుస్తూ ఉంటారు జనం. ఏంటంటే వరదలకు సంబంధించి మీరు చేసిన కుట్రలు ఒక్కొక్కటి ఏంటది, ప్రకాశం బ్యారేజ్ని గుద్దేసి చంపే అక్కడ మొత్తాన్ని జనాల్ని చంపాలని చూసింది అదొకటి. మీరు చేసిన బ్యాడ్ ప్రాపగండా ఏడి సిఐడి సునీల్ కుమార్ మీరు అందరూ కలిసి ఏఎం అని చెప్పి ఒక సోషల్ ఆర్గనైజేషన్ పేరుతో వరద బాధితుల్లాగా ప్రభుత్వం మీద ఏదైతే మీరు బురదల్లే ప్రయత్నం చేశారో దానికి సంబంధించి కూడా చర్యలు ఉంటాయి. ఒకరి తర్వాత అన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రజలు తెలుసుకుంటున్నారు. ప్రజలు మిమ్మల్ని పట్టించుకోలేదు, ఆకలికి ఆకలేస్తున్నారని చెప్పారు. బట్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో జరిగేది ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది ఈ మొత్తం వీడియోలు తీసి బయట పెడుతున్నారు. కాబట్టి నెక్స్ట్ ఇయరే కాదు, మీరు ఇంకొక రెండు మూడేళ్ళు రెండు మూడు పర్యాయాలు ఏదైతే ఉన్నాయో అప్పుడు దాకా కూడా మీకు అధికారం ఉండే పరిస్థితి లేదు. మీరు మారకపోతే, మీరు మారి ఏదైనా ప్రజలకి ఎంతో కొంత నిజం రియాలిటీలోకి వచ్చి మాట్లాడాలి. రియాలిటీగా మాట్లాడితే ఎవరిని అప్రిషియేట్ చేస్తారు. కాబట్టి రియాలిటీలోకి వచ్చి మాట్లాడండి. అలా కాకుండా ఊహలో లేకపోతే వేరే రకంగా ప్రజలకు దగ్గర అవ్వాలి. ప్రజలకి ఏమని చేయాలి? వరదలకు సంబంధించి కనీసం మీ పార్టీ ఏమి ఇచ్చింది? కోటి రూపాయలు ఇచ్చారన్నారు. ఇప్పుడు దాకా ఎవరికి ఇచ్చారు చెప్పారు? మీ కార్పొరేటర్లు ఉన్నారు, మీ డిప్యూటీ మేయర్ ఉన్నారు విజయవాడలో, ఎవరికైనా సాయం చేశారా? ఎక్కడన్నా ఒక్క వీడియో చూపించండి మీరు. మీరు చేయలేదు, చేయకపోగా ఎదురు వాళ్ళని చేస్తున్నారు. ఇలా అయితే ప్రజల్లో మీకు నమ్మకం ఏదైతే ఉందో, ఎందుకంటే మీ నా ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీకు ఇచ్చిన ఏదైతే అన్నీ పోగొట్టుకున్నారు, మీ మీద మీకు నమ్మకం పోగొట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒకప్పుడు ఒక హీరోలాగా చూసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు జీరోలా చూస్తున్నారు?
ఇకనైనా రియాలిటీలోకి రండి, ఇకనైనా రియాలిటీలో బ్రతకండి. చివరిగా ఏంటంటే ఏదైతే జైలు యాత్రలు లేకపోతే ఇంకోటి ఇంకోటో ప్రజ ఏదైతే నాయకులు పరామర్శించడం అనేది వేరు, బట్ నాయకులకు భరోసా కల్పించాలి. నీ నాయకుల మీద ఉన్న ప్రేమ ప్రజల మీద లేదా అని చెప్పి ప్రజలు మాట్లాడుతున్నారు. కేసుల్లో ఉన్న మీ నాయకుడి కోసం మొత్తం అందరినీ మొత్తం తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడారు. బట్ పక్కనే నీ ఇంటికి ఎన్ని కిలోమీటర్లు, నీ తాడేపల్లికి పక్కనే కదా, అక్కడికి వెళ్ళి కనీసం ప్రజలు ఎందుకు మీరు వాళ్ళకి ఎందుకు సహాయం చేయలేకపోయారు? వాళ్ళకి ఏం చే మీరు ఏమి ఇచ్చారు? మీకు ప్రజల కన్నా క్రిమినల్స్ లేకపోతే ఇలాగ అనంతబాబు లాంటి వాళ్ళు, గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళు, లేకపోతే అవంతి శ్రీనివాసు, దువ్వాడ శ్రీనివాసు, మొత్తం మన బ్యాచ్ ఒకటి ఉంది కదా, అంత ఇలాంటి వాళ్ళు మీకు ఇష్టం, ప్రజలు మీకు సంబంధం లేదు. ఎందుకంటే మీకు మాకు ఓట్లు వేయలేదంటారు. మీరు మంచి పనులు చేసి బాగా చేసుకుంటే ఓట్లు వేస్తారు, లేదంటే ఇలాగే చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా రియాలిటీలోకి రండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికన్నా ప్రజల కోసం మీరు మారండి. లేదు నేను ఇలాగే బురద జల్లే ప్రయత్నం చేస్తాము, కుట్రలు చేసే ప్రయత్నం చేస్తాము, మాదొకటే ప్రభుత్వాన్ని బద్నాం చేయటమే పాలసీ అని చెప్తే మాత్రం ప్రజలు చాలా తెలివిమైన వాళ్ళు. ఏదైతే రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి ఇరవై నాలుగు వరకు జరిగింది దాన్ని ఎలా గుర్తుంచుకొని మీకు బుద్ధి చెప్పారో, ఇరవై తొమ్మిదిలో కూడా సేమ్ దెబ్బ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్ది.